చిత్తూరు అవతల ఉన్నాం ఫ్రెండ్స్, బెంగళూరు దగ్గరలోనే. లోడ్ అయితే వేసుకొచ్చామండి. అల్లోడ్ అవ్వలేదు, 2 రోజులు అయింది ఫ్రెండ్స్ ఇక్కడికి వేసుకొచ్చి. మా డ్రైవర్ అనమాట, ఈయన్ని తీసుకుని వచ్చాను. ఈయన పేరు రాజేష్, ఈయన అనకాపల్లి. చలి ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, బీభత్సంగా ఉంది, దడదడలాడిపోతుంది. ఇక్కడైతే మంట వేసి చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. మేము ఎలా చలి కాసుకుంటున్నాం. ఇది మండినంతసేపు పర్లేదు, ఈ మంట ఆరిపోయిందంటే మళ్ళీ దుప్పట్లకు కూడా కాతలేదు, అంతలా చలేసేస్తుంది. చిమ్మ చీకటి ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. మాకు తిన్నాకని ఏం దొరకవు, వంట అయితే చేసుకుంటున్నాం. హైవేకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట. 5-6 కిలోమీటర్లు వెళ్తానే కానీ మాకు తిన్నాక కూడా ఏం దొరకవు. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ మా లారీ డ్రైవర్లు కష్టాలు. తిన్నాక టయానికి తిండి దొరకదు, అల్లోడ్ అవుతుంది అనుకుంటా అన్లోడింగ్ అవ్వదు, అల్లోడ్ అయ్యాక లోడ్కి వెళ్తే బేగా లోడ్ అవ్వదు. ఇన్ని బాధలు పడి గమ్యానికి నిత్యావసర సరుకులన్నీ చేరుస్తూ ఉంటాం. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మన వీడియోస్ని విజిట్ చేయండి, మీకు నచ్చుతాయి. వాటర్ఫాల్ వీడియోస్, అలా దేవాలయం వీడియోస్ ఎక్కువ ఉంటాయి. మా ఊరు నేమం గ్రామం శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్, స్వయంభూ లింగం అది, ఆ దేవుడు పుట్టిన దేవుడు అండి. ఆ వీడియోలు కూడా ఎక్కువగా ఉంటాయి నా ఛానల్లోని. మా వాడు ఏంటి హాయ్ చెప్తున్నా వాళ్ళకి మంటగా హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్లకి, సబ్స్క్రైబ్ చేయమను. ఎవరు రాలేదు లైవ్లోకి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే పెట్టండి హాయ్ని. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ని అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడ మంట లైటింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత అలా కొడుతుందో మాకు. కంపెనీ చూపిస్తాను చూడండి మీకు. ఇదేంటి కంపెనీ, కోళ్ళ మీద తయారవుతుంది. ఇక్కడ నుంచి ఎక్కువ కర్ణాటక ఏరియా అంతా కోళ్ళ ఫారాలకి ఇక్కడ నుంచి కోళ్ళ మీద ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. మా కాకినాడ నుంచి లారీలన్నీ ఇలాంటి కంపెనీలకే ఆయిల్ అయితే వేసుకొస్తాయన్నమాట. మనం వేసుకొచ్చిన ఆయిల్, తర్వాత మొక్కజొన్న గింజలు, ఇంకా కొన్ని సోయా గింజలు ఉంటాయంటండి. సోయా గింజలు, తర్వాత రైస్లో పొట్టు వస్తుంది అంటండి, ఆ పొట్టు, ఇవన్నీ కలిపి మనం తెచ్చిన ఆయిల్ అందులో మిక్స్ చేసి వీళ్ళు మేత అయితే తయారు చేస్తున్నారు కోళ్ళకి. రేపు వద్దంటున్నారు ఫ్రెండ్స్ అల్లుడు, రేపు మధ్యాహ్నానికి వద్దంటున్నారు. మళ్ళీ చిత్తూరు నుంచి అయితే మనకి రిటర్న్ లోడ్ అయితే ఉందండి విజయవాడ. ఇది అల్లోడ్ అయ్యాక మళ్ళీ ఆ లోడ్ వేసుకుని రావాలా. ఇంకొక కాకినాడ రాని ఇంకా ఒక 4-5 రోజులు పడుతుందండి. మనం లైవ్లో నలుగురు ఉన్నారు ఫ్రెండ్స్, కొంచెం కామెంట్ అయితే పెట్టండి, మాకు కొంచెం సపోర్టింగ్ కింద ఉంటుంది మీరు పెట్టే కామెంట్ వల్ల. అలా కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చిన్న చీకటండి మొత్తం ఇక్కడ అంతా.
మంట రేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. దూరంగా అయితే వచ్చేస్తున్నాం, దగ్గరలో ఉండలేకపోతున్నాం. ఆ గోళ్ళన్నీ అంటుకునేసరికి ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది. అల్లోడు ఎప్పుడు వద్దో ఏటో అర్థం కావట్లేదు. రోజు వండుకుని తెల్లపోతున్నాం ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. బాబా బాబా ఎక్కువైపోతుంది మంట. మామిడి తోటలు ఎక్కువ ఉంటాయండి ఇటుకేసి. ఈ మామిడి తోటలు వీళ్ళు ఎలాగంటే అండి మన ఏరియాలో కదా, అప్పుడే ఇక్కడ శుభ్రం దున్నేస్తున్నారు ఫ్రెండ్స్. టాటర్లతో మొత్తం అంతా దున్ని మామిడి తోటలన్నీ లైన్ చేసుకుంటున్నారు ఇటుకేసి. అంటే ఇప్పటి నుంచే మందు అన్నీ బాగా కొడతారని పురుగు పట్టకుండా మామిడి తోటల్లో. ఏ?